మనమందరం కర్ణుడిని దానశూర కర్ణుడని వింటుంటాం. కానీ అతను ఎందుకు అంత గొప్పవాడు, ఎందుకు అతని కథ ప్రపంచానికి ఇప్పటికీ కదిలిస్తుంది, అదే 5 నిమిషాల్లో మీకు క్లీన్గా స్పష్టంగా చెప్పబోతున్నాను. చివరి వరకు చూడండి, you won't regret it. కర్ణుడు మహాభారతంలో అత్యంత విషాద వీరుడు. పుట్టిన నిమిషం నుంచి అతని జీవితం ఒక పరీక్ష. ఎవరికైనా దానం చేసేవాడు, కానీ చివరికి తనకేం మిగల్లేదు. అతని అసలు కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం మనం. కుంతీదేవి సూర్యుని నుండి వరప్రసాదంగా కర్ణుడిని పొందింది. కానీ అప్పట్లో ఆమె కన్య. సమాజ భయం, భవిష్యత్తు భయం. చిన్న శిశువుని ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ఆ బిడ్డను ఒక రథసారథి అయిన అధిరథుడు, అతని భార్య రాధ చూశారు. తమ సొంత కొడుకులా ప్రేమతో పెంచారు. అందుకే అతనికి రాధేయుడు అని పేరు వచ్చింది. కర్ణుడు చిన్న నుంచే విలువిద్యలో అసాధారణ ప్రతిభ చూపాడు. కానీ అతని జన్మ రహస్యమే అతడు ఎదుర్కొన్న అతిపెద్ద శత్రువు. ప్రతిభ ఉన్నా కూడా కుల కారణంగా అవమానాలు ఎదుర్కొన్నాడు. ద్రోణుడు తప్పించుకున్నాడు. పరశురాముడు మాత్రం అతన్ని బ్రాహ్మణుని అనుకొని శిష్యుడిగా తీసుకున్నాడు. కానీ ఒకరోజు పరశురాముడు అతని ఒడిలో నిద్రపోతున్నప్పుడు కర్ణుడు తొడపై చీమ కుట్టింది. అయితే అతను కదలలేదు. ఆ సహనం చూసిన గురువు ఒక విషయం తెలుసుకున్నాడు. ఇతడైతే బ్రాహ్మణుడు కాదు, కంపల్సరీ శత్రుడు. అయితే కోపంతో ఆయన శాపం ఇచ్చాడు, నీకు అత్యవసర సమయంలో యుద్ధ విద్య గుర్తు రాదు అని. అదే తర్వాత అతని జీవితాన్ని మార్చేసిన కీలక మలుపు. అప్పుడే కాదు, ఒక బ్రాహ్మణుని శాపం కూడా వచ్చింది.
ఆ శాపం ఏంటంటే, అత్యవసర సమయంలో నీ రథచక్రం నేలలో ఇరుక్కుపోతుందని. ఇవి రెండు అతని చివరి రోజున నిజమయ్యాయి. కురుక్షేత్ర యుద్ధానికి ముందు కుంతి ఒక నిజమైతే చెప్పిద్ది. బిడ్డ, నువ్వు నా పెద్ద కుమారుడివి, పాండవులకి అన్నవవుతావు. ఆ నిజం తెలుసుకున్న కర్ణుడు ఒక మాట అయితే అంటాడు, మీ మాటను నేను గౌరవిస్తాను, కానీ దుర్యోధనుడు నాకేం లేనప్పుడు నన్ను ఒక రాజుగా చేశాడు, అతన్ని నేను వదులుకోలేను, ఆ స్నేహం మాకు కావాలి. యుద్ధంలో చివరి రోజు కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రథం చక్రం నేలలో ఇరుక్కుపోతుంది. ఆ శాపం నిజమైతే అయిపోతుంది. కర్ణుడు అన్నాడు, ధర్మం కోసం రథం బయటకు తీసే వరకు యుద్ధం ఆపు. కానీ శ్రీకృష్ణుడు అర్జునుకు చెప్పాడు, ఇప్పుడు కానీ నువ్వు యుద్ధం ఆపితే ఓడిపోతావు. విధి అతని దగ్గరికి వచ్చింది. అర్జునుడు అంజలి క్రాస్తం వదిలాడు. కర్ణుడు అయితే పడిపోతాడు. కర్ణుడు వీరుడు, దాత, నిబద్ధతకు ప్రతీక. అతని కథ మనకు ఒకే విషయం చెబుతుంది, ప్రతిభ ఉన్న విధి మంచేస్తుందని. మీరు కర్ణుడి కథలో ఏ భాగం మీకు ఎక్కువగా తాకింది? కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.